హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు July 25th episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతికి మీనాకి గొడవ జరిగి మీనా అయితే గుడికి వెళ్ళి అంగ ప్రదర్శనలు చేస్తుంది కదా, అది చూసి వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి భయపడి బాలుకి ఫోన్ చేస్తారు. బాలు అయితే ఆ మేఘాల మీద వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఏంటి మీనా ఏమైంది అని అంటే చెప్పదు. ఏంటి అత్తయ్య గారు ఏంటంటే ఏమైంది బాబు, ఎందుకు ఇలా చేస్తుంది, మాకు తెలియడం లేదు అంటే సుమతి అంటుంది, అసలు మా అక్కని బతకనివ్వాలనుకోవట్లేదు, మీ ఇంట్లో ఉండనివ్వట్లేదు, అసలు భూమి మీద ఉండనివ్వాలనుకోవట్లేదా అని అడుగుతుంది. ఏం జరిగిందో చెప్పండి అంటే నాకు తెలియదు, మా అమ్మ ఏమని ఉంటుంది అయితే నాకు తెలియదు, నీకు తెలియకుండా ఎలా ఉంటుంది బాబు అంటుంది. నిజం అత్తయ్య నాకు తెలియదు, ఏదైనా ఉంటే చెప్పాలి కదా, ఇలా చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత మీనా మీనా అని ఆపి మీనాని ఆపుతాడు, ప్రదక్షిణ చేయకుండా ఆపేసి అసలు ఏంటి ఇంకో మీనాకు అడ్డంగా నిలబడి ఆపుతాడు బాలు. ఇక మీనాని లేపి ఏమైంది అంటాడు బాలు. జరిగింది చెప్పకుండా బాలు గుండెలపై వాలిపోయి ఏడుస్తుంది మీనా. చూసి సుమతి పార్వతమ్మ ఇంకా అల్లాడిపోతారు. మీనా చెప్పు ఏం జరిగింది అంటాడు బాలు. అయినా చెప్పదు. దాంతో పంతులు వచ్చి తను చెప్పదు బాబు, తనంతే, తనకి భూదేవంత ఓర్పు ఉంది, తనకి తట్టుకోలేని బాధ ఉంటే తప్ప ఇలా గుడికొచ్చి అంగ ప్రదర్శనలు చేయదు, ఇంటికి వెళ్ళి నిదానంగా అడగండి అంటూ సలహా ఇస్తాడు. దాంతో బాలు మీనా పద ఇంటికి వెళ్దామని పైకి లేపి తీసుకుని వెళ్తూ నేను కనుక్కుంటాను అత్తయ్య, మీరు కంగారు పడకండి అంటూ ధైర్యం చెప్పి మీనాని తీసుకెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి బాబు అని వాళ్ళ అత్తయ్య గారు అంటుంది. బాలు మీనాని తీసుకుని ఇంటికి వెళ్ళేసరికి ప్రభావతి, రోహిణి, మనోజ్ మాట్లాడుకుంటూ నవ్వుకుంటారు. ఏమన్నావు మీనాని అంటాడు కోపంగా బాలు. అనే ముందు ఏంటి కోపంగా చూస్తాడు, ఏంట్రా అలా మింగేసేలా చూస్తున్నావు, ఏంటి మింగేస్తావా ఏంటి అని అంటుంది. కాదు ఏమన్నావు మీనాని అంటాడు కోపంగా బాలు. ప్రభావతితో నేనేమనలేదు, ఏం చెప్పింది ఏం చెప్పింది అంటుంది. ఏమన్నావు అంటే ఏం చెప్పింది అని పొగరుగా మాట్లాడుతుంది. ఆ తర్వాత అయితే నువ్వు నేనేమనలేదంటే నువ్వైతే వీళ్ళు అన్నారంటే అప్పుడు మనోజ్ అంటాడు, ఇంట్లో ఒక మనిషి ఉందన్న సంగతి పట్టించుకోము, ఇంకా మేమేమంటాం, అవునురా ఇంట్లో ఉన్న మనిషిని పట్టించుకోరు, మీ నాన్న అసలు సరిగ్గా మనిషిలాగే చూడరు, కానీ తను కష్టపడి చేసిన వంట అయితే బర్రెలు తిన్నట్టు తింటారు, సిగ్గులేని జన్మ అంటాడు. అప్పుడు ప్రభావతి అంటుంది, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అంటుంది. నీ ఏమడిగినా నోరు విప్పట్లేదు, ఇదే చెప్తుంది అంటే ఏమన్నావే వాడు ఇంత ఎత్తు ఎగురుతున్నావు అంటే నేనేం చెప్పలేదు అత్తయ్య అంటుంది. ఏమన్నా మీనా నన్ను మీనాన్ని ఏమైనా అంటే ఊరుకోను, ఏమన్నా పడి ఉంటుంది, ఏమన్నా ఊరుకుంటుందని ఏదన్నా అంటే ఊరుకో నువ్వు అన్నావని తెలిస్తే కన్న తల్లి కూడా క్షమించను, మీనా నన్ను నమ్మి వచ్చింది, కంటతడి పెట్టుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది, ఆ ఊరు ఇప్పుడు వెళ్ళి కనుక్కుంటాను, ఎవరేమన్నారో తెలుస్తుంది, అప్పుడు వచ్చి నీ సంగతి చెప్తానంటూ మీనాను పైకి తీసుకొని పైకి వెళ్తాడు బాలు. పైకి వెళ్ళి ఇది బాలుగారితో చెప్పేసింది అనుకుంటూ భయపడుతుంది ప్రభావతి. ఇప్పుడు చెప్పు నీకేం భయం లేదు చెప్పు మీనా, ఏం చెప్పను అని ఎందుకు అన్నావు అంటూ బాలు మంచం మీద కూర్చోబెట్టి మరీ ఆరా తీస్తాడు. అయినా మీనా నిజం చెప్పదు. వదిలేయండి నాకు బాగా నీరసంగా ఉంది, రెస్ట్ తీసుకుంటాను అంటుంది మీనా. సరే అయితే పడుకో, మా అమ్మ ఏం పని చెప్పినా చేయకు, జాగ్రత్త, నేను ట్రిప్కి వెళ్ళి వస్తాను, ఏదైనా ఉంటే ఫోన్ చేయి సరేనా అంటాడు బాలు. సరే అంటుంది మీనా. ఇంకా పడుకుంటుంది. ఇంకా బాలు కిందకు వచ్చేదాకా ప్రభావతి కంగారు పడుతూనే ఉంటుంది. ఇంక బాలు కిందకు వచ్చి ప్రభావతిని చూసి వెళ్ళిపోతాడు.
వెంటనే ప్రభావతి అమ్మయ్య ఏం చెప్పలేదు అనుకుని రోహిణి వాళ్ళతో షాపింగ్ పోదామా అంటుంది. సరే అంటారు మనోజ్ రోహిణిలు. అమ్మో మనం వచ్చేసరికి బాగా లేట్ అవుతుంది, ఆ మీనా వంట చేయకుండా పడుకుందాం, ఇందాక వెళ్ళేటప్పుడు వంట చేయలేదు, ఇప్పుడు వంట చేయకుండా పైకి వెళ్ళిపోయింది, ఉండు లేపి వంట చేయమంటాను అని పైకి వెళ్ళి మీనాను లేపి వంట చేయని చెప్పి బియ్యం కూరగాయలు చెప్పి కిందకు తీసుకొస్తుంది. మీనా బియ్యం తీగిపోతుంటే అవసరం లేదు నేను వేస్తానని చెప్పి మీనాను ముట్టుకొని ఇవ్వకుండా తనే తీసిచ్చి షాపింగ్కి పోతారు. అప్పుడు రోహిణి అంటుంది, మీనా ఒంట్లో బాగాలేదేమో మనం రేపు వెళ్దాం అంటుంది. ఆ మనోజ్ అయితే ఏం అక్కర్లేదు మనం వెళ్దాం పదా అంటుంది. రాత్రి అయ్యేసరికి షాపింగ్ చేసుకొని ముగ్గురు వస్తారు. తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళకి బాగా ఆకలేస్తుంది. ఈమె వెళ్ళేసరికి మీనా వంట చేసి మళ్ళీ వెళ్ళి పడుకుంటుంది. మీనా దగ్గరికి వెళ్ళి ప్రభావతి వంట చేయకుండా ఏంటి పడుకున్నావు ఇప్పుడు అంటే వంట చేయలేదా అంటే లేదత్తే చేశాను, ఎందుకు మరి ఇలా పడుకున్నావు అంటే నీరసంగా ఉంది అంటుంది. ఇంటి పనులు చేయాల్సి వస్తే ఎప్పుడు నీకు నీరసంగానే ఉంటుందని చెప్పి రెచ్చిపోయి వెళ్ళిపోతుంది. చేసి పెట్టాను అత్తయ్య మీనా వాళ్ళు బాగా పెట్టుకొని తింటూ ఉంటారు హ్యాపీగా. ఇంతలో బాలు వస్తాడు. గుర్రుగా వాళ్ళను చూపు చూసి పైకి వెళ్తాడు. అప్పటికి మీనా నిద్రపోతూ ఉంటుంది. లేపి మీనా మీనా ఎలా ఉంది అంటాడు. నేను ఉందండి వచ్చారా, నేను వాళ్ళకి వంట చేశాను మీకు కూడా వడ్డిస్తాను పదండి అంటుంది. వాటర్ తెచ్చి ఇవ్వండి, కాస్త వాటర్ తెచ్చివ్వండి, బాటిల్ అయిపోయి నేను తప్పికేస్తుంది అంటుంది మీనా బాలు. ఇక వాటర్ కోసం వచ్చిన బాలు తినేవాళ్ళను మీనాను పట్టించుకోలేదని, అసలు ఇంట్లో ఒక మనిషి ఉంది దానికి బాగోలేదని ఏమైనా తెలుస్తుందా, తెలియకుండా వెళ్ళి దున్నపోతులాగా తింటున్నారా అది ఇదని చెప్పి వెళ్ళిపోతాడు. మంచినీళ్ళు తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళి వస్తాడు. తీసుకొచ్చిన తర్వాత కషాయం పెట్టుకోవాలి, నీరసంగా ఉంది అని చెప్పి తర్వాత మీనా కోసం కషాయం పెడతానని కిందకు వస్తాడు. కషాయం కోసం ఎలా చేయాలో బాలుకు తెలియదు కదా, నా వాళ్ళ తమ్ముడు రవి ఉన్నాడు కదా, అతనికి ఫోన్ చేసి ఏ నలభీమా నీరసంగా ఉన్నప్పుడు నానమ్మ కషాయం చేస్తుంది కదా, ఆ కషాయం ఎలా పెట్టాడో చెప్పురా అని ఫోన్ చేస్తాడు. ఫస్ట్ దానికి ఏమేం కావాలో తీసుకోరా అని ఫస్ట్ నీళ్లు గిన్నె పొయ్యి మీద పెట్టి వెలిగిస్తాడు. ఆ తర్వాత ఫోన్లో రవితో మాట్లాడుతుంటాడు. ఏం కావాలంటే దాల్చిన చెక్క, చెక్క ఏం చెక్కరా, తలుపు చెక్కలాగా ఉంటుందా అంటాడు. పట్ట ఏం పట్టరా, ఖాళీ పట్టలాగా ఉంటుందా అని అడుగుతాడు. కాదురా నేను చెప్పినవన్నీ తీసుకో అని చెప్తాడు. తను తీస్తూ హడావుడి చేస్తుంటే ప్రభావతి అంటే ఏ వంటగదిని అంత నాశనం చేయకురా అంటే నువ్వు నోరు మూసుకొని మెక్కు అంటాడు. అది అవన్నీ వేసి కాస్తూ ఉండగా మీనా అయితే కిందకు వస్తుంది. కిందకు వచ్చి ఏమండి నేను చేసుకుంటాను మీరు పదండి అంటే నీకు ఒంట్లో బాగాలేదు నువ్వు పక్కకెళ్ళు నేను చేస్తానంటే నాకు తగ్గిపోయిందండి అంటుంది. వాళ్ళకంటే బుద్ధి లేదు, నేను అలా కాదు, నేను మంచోడినే, నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా అట్లా కడతా వాత పెట్టమంటావా అని బెదిరించి మీనాని పంపిస్తాడు. ఉండు కషాయం పోసిస్తానని చెప్పి మరిగిన తర్వాత గ్లాసులో పోసిస్తాడు. వెళ్ళి తాగుపో అంటే లేదు అన్నం తినాలి కదా, అన్నం తిని తాగాలి, నువ్వు ఈ గ్లాస్ తీసుకొని పైకి పోదా నేను అన్నం తీసుకొని వస్తాను అని చెప్పి వాళ్ళు అన్నం తింటూ ఉండగా అక్కడికి వెళ్ళి పళ్ళెంలో అన్నము కూరలు వేసుకుంటూ ఉంటాడు. కూర వేసుకుంటుంటే ఇదంతా మీ ఆవిడే తింటుందారా అంటే లేదు మేమిద్దరం గోరుముద్దలు తినిపించుకుంటాం, నీకేంది ప్రాబ్లం, నీకెందుకు నువ్వు మెదలకుండా ఉండు నీకెందుకు అంటాడు. అప్పుడు ఇంకా అన్నం తీసుకొని వెళ్ళి తనకి ఏదైనా బాధ వస్తే చెప్పాలి కానీ ఇలాగ వెళ్ళి ప్రదర్శనలు చేస్తావా, ఏదైనా ఈసారి మా అమ్మ ఏదైనా అంటే నాకు చెప్పు నేను చూసుకుంటాను, అంతేగాని ఇలాగ వెళ్ళి గుళ్ళో నిన్ను కష్టపెట్టుకుంటావా తిక్కల మొహం దానా అని చెప్పి తనైతే జాగ్రత్తగా చూసుకుంటా ఉంటాడు.
ఇంకా అన్నం తినిపించి చేయి కడిగేసిన తర్వాత ఇంకా ఇప్పుడు అందులో బాలుకి మీనా మీద ప్రేమ బయటపడుతుంది. ఇదిగో ఏమైనా ఉంటే చెప్పు, అలా గుడికి వెళ్ళి గ్యాస్ సిలిండర్లు తిరక్కు అంటాడు నెత్తి మీద కొట్టి మీనాను. ఇంకా కమింగ్ అప్లో కరెంటు పోయిందని బాలు కొవ్వొత్తులు వెలిగిస్తాడు. అప్పటికే వర్షం వస్తూ ఉంటుంది బయట. మీనా లోపలికి వస్తుంది, వర్షం వస్తుంది నేను బట్టలు తీస్తానండి అంటుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే అని లోపలికి వస్తూ ఉండగానే ఉరుములు మెరుపులు హడలెత్తిస్తే వెంటనే బెదిరిపోయి మీనా బాలుని వెనక నుంచి హక్ చేసుకుంటుంది. కాసేపటికి బాలు మీనా వైపు తిరుగుతాడు. ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఇక రొమాంటిక్ సాంగ్ మొదలైపోతుంది. ఆ మైమరుపులో బాలు మీనాలు ముద్దాడుకునే సీన్ మొదలవుతుంది. కెమెరా పక్కకు పోతుంది. బాలు మీనాలు మంచంపై ఒరిగిపోతారు. మొత్తానికి వారి బంధం మరింత బలపడి శారీరకంగా ఏకమైనట్లే ఉంది. సీన్ చూస్తే చూడాలి మరి రేపటి ఎపిసోడ్లో ఏమైతుంది. నిజంగానే వజ్ర ఏకమైతే ప్రభావతికి మింగుడు పడుతూ చూద్దాం ఏం జరుగుతుందో. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.